ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం చాపాం పుష్పపానచాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారిది మరి కొన్నిసార్లు తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రిది తాత విషయంలో చూసుకుంటే అదేవిధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమంది ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జనజాతకంలో అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజ్ ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటారు అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సస్త్రాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి శృందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాసి మిథునం వారికి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మంచి తెలివితేటలు ఉండేటువంటి లగ్నం అయితే ఇక్కడ ప్రాపర్టీ కారకుడు కూడా లగ్నాధిపతి అవుతాడు ఎందుకంటే లగ్న చతుర్థాధిపతి బుధుడు మీరు కనుక మంచి ప్రాపర్టీస్ పొందుతారు అంటే మీ బుధుడు కనుక బాగున్నాడు ఇంకా అందులో ఎటువంటి ఇబ్బంది లేదు ఖచ్చితంగా ప్రాపర్టీ కొనుక్కుంటాను ప్రాపర్టీ ఒకటే కాదు వాహనం కానీ గృహం కానీ స్థలం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట ఆభరణాల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అంటే మీరు ఎక్కువ కష్టపడకుండానే కొంచెం ఈజీ వేలో వచ్చేస్తుంటుంది అయితే ఈ బుధ గ్రహం కనుక పాడైతే మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకూడదు గుర్తుపెట్టుకోండి చాలామంది ఏమనుకుంటారు అంటే నా పేరు మీద ప్రాపర్టీ ఉండకపోతే ఎలాగా అంటే జీవిత భాగస్వాము పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి ఎప్పుడైనా సరే ప్రాపర్టీస్ బుద్ధులు పాడైతే మిధుని లగ్నం వారికి అయితే మరి తండ్రి ఆస్తి రావాలి వస్తుందా లేదా అనేది ఎలా చూస్తాము అంటే పన్నెండవ స్థానం అంటే శుక్రుడు ఎలా ఉన్నాడు శుక్రుడు బాగుండి మరి ఇక్కడ సందేహం కలవచ్చామంటే శుక్రుడు వచ్చి నాలుగో స్థానంలో అయితే నీచ పంపుతాడు కదా అంటే నీచబంగ రాజయోగాలు జరుగుతాయి ఒక్కోసారి అలా నీచబంగ రాజయోగాలు కనుక జరిగింది మిథున లగ్నానికి అంటే ఖచ్చితంగా తండ్రి ఆస్తి మరింత ఎక్కువగా వస్తుంది అని అర్థం నీచబంగ రాజయోగాలు జరగలేదు పాడైతే తండ్రి ఆస్తి వల్లే వీళ్ళు ఇబ్బంది పడతారు ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మిథున లగ్నానికి అదేవిధంగా తల్లిగారి యొక్క ఆస్తి అంటే గురుగ్రహం బాగుండాలి మిథునం వారికి బాధ కూడా అయినప్పటికీ ఆ బాధ కూడా పాడేయనుకోండి తల్లి ఆస్తి తీసుకోవడం వల్ల ఇబ్బంది పడతారు సో జుగుటర్ని మీరు కన్సిడర్ చేయాలి మిథునం వారికి అలాగే ఒక్కొక్కసారి ఏమొద్దంటే ఈ జూపిటర్ కనుక కేతుతో ఉంటే తల్లి ఆస్తి ఒక్కొక్కసారి దేవాలయాలకి స్పిరిచువల్ వాటికి అన్నమాట అలాగే శుక్రగ్రహం కనుక పాడైంది ఉదాహరణకి ఈ మీ మనం ఇందాక చెప్పుకున్నట్టు తండ్రి ఆస్తి అది పాడైతే ఒక్కొక్కసారి వ్యసనాల వల్ల ఆస్తులు పోతాయి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ స్వయంగా సంపాదిస్తారంటే బుధుడు రవి బుధాది యోగం వల్ల తొందరగా స్వయంగా సంపాదిస్తారు మిథునం వారు మరి మావయ్య తరపు అంటే మేనమాం అనుకోండి కుజగ్రహం బాగుండాలి వీళ్ళకి మేనమాం కాదండి మాకు పి పిల్లనిచ్చిన మామ లేకపోతే భర్త యొక్క తండ్రో అనుకున్నప్పుడు అక్కడ మనం చూడవలసింది ఏమిటంటే హస్బెండ్ యొక్క లేదా హస్బెండ్ ఆర్ వైఫ్ యొక్క తండ్రి యొక్క ఆస్తి చూసుకోవాలి సో ఇది కూడా ఆరో స్థానంలో ఉంటుంది గుర్తుపెట్టుకోండి అంటే ఆరో స్థానం సేపు రుణరోగ శత్రు స్థానం అన్నట్టే కాకుండా ఇది కొన్నిసార్లు ఆస్తిని కూడా సూచిస్తుంది ఎవరికి పిల్లనిచ్చినటువంటి మామయ్య ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్నిసార్లు కొన్ని ప్రామిసెస్ చేస్తారు ఎందుకంటే మాకు ఒకే అమ్మాయి ఉంది సో ఈ ప్రాపర్టీ అంటే మీకే కానీ కొన్నిసార్లు ఏమవుతుంది ఆ ప్రాపర్టీ వాళ్ళకేదో ఇబ్బంది అమ్మేసుకోవడం జరుగుతుంది సో ఆరో స్థానం బాగుంటే వాళ్ళ నుంచి మీకు ప్రాపర్టీ రావడం జరుగుతుంది ఆ ఆరో స్థానం కూడా నాలుగుకి సంబంధం వస్తే ఖచ్చితంగా వస్తుంది పిల్లని ఇచ్చినటువంటి మామయ్య నుంచి ఇది గుర్తుపెట్టుకోండి మామయ్య కావచ్చు అబ్బాయిని ఇచ్చినటువంటి తండ్రి గారు కావచ్చు ఇలా ఉంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఆ భావన నుంచి ఆ నాలుగో ఎలా ఉన్నాడో చూసుకోవాలి ఇది ప్రాపర్టీ చూసేటువంటి విధానం అయితే ఇక్కడ మీకు ప్రాపర్టీ విషయంలో బాగోలేదు ఆ భావం ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో స్వయంగా కావచ్చు అన్నదమ్ములు కావచ్చు అన్నదమ్ములు అంటే కూడా ఇప్పుడు మెధుల లగ్నానికి కుజుడే బాగుండాలండి కుజుడు కనుక మంచి యోగాన్ని ఇస్తే అన్నదమ్ముల నుంచి ప్రాపర్టీ కూడా వస్తుంది అయితే ఎప్పుడు కూడా వృత్తికంలో కనుక కుజుడు ఉంటే ఖచ్చితంగా మీకు ప్రాపర్టీ పరంగా మంచి కలిసి వస్తుంది శత్రువుపై జయం కూడా కలుగుతుంది అయితే మీకు ఏ భావాధిపతి పాడయ్యాడో ఆ భావాధిపతులకి దీపారాధన చేయడము దానం ఇవ్వడం చేయండి ఎటువంటి ఇరుక్కున్న ప్రాపర్టీ అయినా బయటపడడం జరుగుతుంది ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నదమ్ములు గవర్నమెంట్ రావడం ఒక ఎత్తు అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడైనా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మజాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి చాలా మంది ఏమండి మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశలు బాగుండాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలామంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేసామండి అంటారు తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేసామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రి గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రాపర్టీని యాజ్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజ్ వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజ్టీజ్గా మీరు ఉండకూడదు లేదా రెంట్కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు దాని రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడమైనా మంచిది ఇక అదేవిధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పి చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం కనుక నేను ఇంతకుముందు చెప్పినటువంటి భావములు అంటే ఏ ఏ ప్రాపర్ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పి అక్కడ కనుక పాపగ్రహ ఉన్న ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది మీకు కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకి అమ్ముతారు ఎట్లా ఉంటుందన్నమాట అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నేను నాకు ఎట్లా అర్థం అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఆ ప్రాపర్టీ దగ్గర కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ అను లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్లో జరిగేటువంటి అనీజీనెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి కారు ఆగిపోవడం మనం రాంగ్ రూట్లో వెళ్ళిపోవడం మనం అక్కడికి వెళ్ళాల్సిన ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్గా చూపించి లేకపోతే అప్పుడేదాన్ని దుర్వార్తల విన్నా ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అన్నమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తూ సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకు సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోనే ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ పలానా తాతగారు మామయ్యో అమ్మమ్మ నానమ్మ సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక్కడ రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాసుదోషం అని ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాసు దోషం వల్ల మీకు మహాదశ అంతర్దశల్లో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాత ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా సరే బాగోలేదంటే మీ మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం కొంతమంది జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి కొడుకును కొనుక్కోవడం మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ కొన్నాము అది కబ్జాలోకి వెళ్ళిపోయింది లేకపోతే లిటికేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించిన మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరము వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది కాకపోతే ఇది ఎందు రోజులు చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అష్టోత్తరాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇందాక నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి మంగళవారము గురువారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీమాత్రైన మహా